బరాక్ ఒబామాతో తన వైవాహిక బంధం ఇబ్బందుల్లో ఉందన్న వదంతులు చాలా కాలంగా వినిపిస్తున్న విషయం తెలిసిందే. అయితే అందులో నిజం లేదని ఒబామా దంపతులు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే ఇటీవల అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం, మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ అంత్యక్రియలు వంటిపై హై ప్రొఫైల్ కార్యక్రమాలకు బరాక్ ఒబామాతో పాటు ఆయన భార్య మిషెల్ వెళ్లకపోవడంతో వారిద్దరూ విడిపోతున్నారనే ఊహాగానాలు పెరిగాయి. ఈ నేపథ్యంలో డైవర్స్ రూమర్స్ పై మిస్సెస్ మిషెల్ ఒబామా తాజాగా స్పందించారు. ఈ సందర్భాలను ప్రత్యేకంగా ప్రస్తావించినప్పటికీ ఇప్పుడు తన స్కెడ్యూళ్లను తాను నియంత్రించుకోగలిగే స్థాయిలో ఉన్నానని నటి సోఫియా బుష్ హోస్ట్ చేస్తున్న వర్క్ ఇన్ ప్రోగ్రెస్ పాడ్కాస్ట్లో చెప్పారు. నా కోసం నేను నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు నమ్మలేకపోతున్నారని, బదులుగా నేను నా భర్త విడాకులు తీసుకుంటున్నామని ఊహాగానాలు చేస్తున్నారని మిషెల్ అన్నారు. కొన్ని విధుల నుంచి తప్పుకోవడంపై తాను పశ్చాత్తాప పడుతున్నానని మిషెల్ అన్నారు. ఈ ఏడాది నేను నా కోసం కొన్ని నిర్ణయాలు తీసుకున్నానని ప్రజలు గ్రహించలేకపోతున్నారు. నా భర్తతో విడాకులు తీసుకుంటున్నానని ఊహించుకున్నానని చెప్పుకొచ్చారు. ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆమె హాజరు కాకపోవడాన్ని సాంప్రదాయంని ఉల్లంఘించినట్లుగా భావించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు ఆమె షికాగోలో జరిగిన డెమోక్రటిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో మాట్లాడారు. అప్పటి డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షుడు అభ్యర్థి కమలా హారిస్కు మద్దతుగా నిలవాలని కోరారు. తన కోసం ఎక్కువ సమయం కేటాయించినప్పటికీ ప్రసంగాలు ఇచ్చేందుకు, కొన్ని ప్రాజెక్టుల కోసం పనిచేసేందుకు, బాలికల విద్య కోసం సమయం కేటాయిస్తున్నట్లు మిషెల్ చెప్పుకొచ్చారు. 2024 అక్టోబర్లో ఒబామా దంపతులు 32వ వివాహ వార్షికోత్సవం జరుపుకున్నారు. బరాక్ ఒబామాకు ఉన్న రాజకీయ లక్ష్యాలు, వైట్ హౌస్లో ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో తాను ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి మిషెల్ ఒబామా తాను రాసిన బికమింగ్ అనే పుస్తకంలో పేర్కొన్నారు. తన భర్త ఆంక్షల వల్ల తాను ఒంటరితనం, అలసటను ఎదుర్కోవాల్సి వచ్చిందని ఆ పుస్తకంలో తెలిపారు.